నమస్తే, మీరు చూస్తున్నారు gr vidhata news. నేను మీ పావని. ఈ రోజు మనతో ఉన్నారండి చల్లగాలి వెంకటరాజు గారు. వీరు పౌరాణిక పద్యనాటక రంగస్థల నటుడు. సత్యహరిశ్చంద్రుడు, అలానే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, దుర్యోధనుడు, బిల్వ మంగళకరుడు, అలానే భవానీ శంకరుడు, ఇలా ఎన్నో పాత్రల్ని పోషించారండి. అలానే నట సింధు కౌస్తుభమణి మరియు సహస్ర పద్య కంఠీరవ, అభినవ ఘంటసాల ఇలాంటి ఎన్నో బిరుదులను పొందారు. మరియు వీరు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, అలానే చంద్రబాబు నాయుడు గారితో, అలానే దేవేంద్ర గౌడ్ గారితో, ఎంతో మంది ముఖ్యమంత్రులతో సన్మానం పొందారు. నలభై సంవత్సరాలుగా వివిధ రంగాల్లోని ప్రసిద్ధి చెందిన వారందరికీ కూడా సన్మానం అనేది చేయడం జరుగుతుందండి. అరవై సంవత్సరాల అనుభవం ఉందండి పద్య నాటకాలలో. సో అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన ముందున్నారు. ఆయన నోటితోనే తెలుసుకుందాం అసలు వీరు ఈ పద్య నాటకాల మీద ఎందుకు ఇంత ఆసక్తి చూపిస్తున్నారు, అసలు ఎవరి ప్రభావం అతని మీద ఉంది అనేది ఆయన నోటే తెలుసుకుందామండి. నమస్తే సార్.
నమస్తే.
ఈ రోజు మీరు మా స్టూడియోకి రావడం చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు సార్. సార్, మీరు అసలు ఈ పద్య నాటకాలు నేర్చుకోవడానికి గల కారణం ఏంటి సార్ అసలు?
ముందుగా మీ విధాత జిఆర్ న్యూస్ ఛానల్కు నా యొక్క హృదయపూర్వకమైన అభినందనలు, ధన్యవాదాలు. ముఖ్యంగా ఛానల్స్ అన్నీ కూడా సినిమాలు, స్పోర్ట్స్, రాజకీయాల గురించి చేస్తుంటారు. కానీ మరి నాలాంటి ఒక పద్యనాటక కళాకారుణ్ణి పిలిచి మీరు ఇంటర్వ్యూ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది నాకే కాదు, ఈ పద్యనాటక కళాకారులకు అందరికీ కూడా చాలా సంతోషంగా, గర్వంగా ఉంది.
Thank you sir, thank you so much.
తర్వాత పద్యము, అవధానం తెలుగువారి సొంతం అమ్మ. ప్రపంచం లోపల ఏ భాషకు లేని ఈ రెండు ప్రక్రియలు, ఒకటి పద్య నాటకము, రెండవది అవధానం. నేను ఐదు సంవత్సరాల వయసు నుంచి భగవద్గీత చదివేవాడిని. ఎవరిన ఇంటికి వచ్చి ఏదైనా పద్యం పాడు అంటే, ఇందుగలడందు లేడని సందేహం వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే చదివేవాడిని. నేను శ్లోకం చదవంటే, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ మామక పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అని చదివేవాడిని. తర్వాత నా జీవితం లోపల అంటే ఒక విధమైన మార్పు ఎక్కడొచ్చిందంటే, ఆరు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు, అప్పుడు మేము కోడంగల్లో ఉండేవాళ్ళము. తాండూరులో లవకుశ సినిమా వచ్చింది.
ఓకే.
అప్పుడు ఆ లవకుశ సినిమాకు బండ్లు కట్టుకొని పోయి చూసేవాళ్ళు చాలామంది. నేను కూడా తాండూరులో ఆ సినిమా చూశాను. ఆ సినిమా చూసిన తర్వాత భగవంతుని ఒకటే ప్రార్థించిన, అంటే పద్యము చదవడం వేరు, పాడడం వేరు.
దాంట్లోపల ఎన్టీ రామారావు గారు శ్రీరామచంద్రుని పాత్ర పోషించాడు, అంజలీదేవి గారు సీతాదేవి, లక్ష్మణుడు గా కాంతారావు గారు, తర్వాత వాల్మీకిగా నాగయ్య గారు, ఈ విధంగా ఎందరో మహానుభావులు. తర్వాత ఘంటసాల గారి సంగీతం, ఘంటసాల గారు పాడిన పద్యాలు, శ్లోకాలు. ముందుగా అక్కడ వశిష్ఠుడు శ్రీరామచంద్రుడు అంటే ఎన్టీ రామారావు ఉద్దేశించి మీ కులదైవమైన సూర్య భగవానుడికి పుష్పాంజలి ఘటించిన ఆయన అంటాడు. మొదటి శ్లోకం సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం తం సూర్యం ప్రణమామ్యహం. ఆ తర్వాత సీతాదేవి, సీతాదేవిని శ్రీరామచంద్రుడు అడవుల్లో విడిచిపెట్టి లక్ష్మణుడు చెప్తాడు. ఆమె వాల్మీకి ఆశ్రమానికి వెళ్తుంది. అక్కడ సీతాదేవి అంజలీదేవి ఆ పాత్రను ధరించింది. ఆమె నార చీరలు కట్టుకొని చెట్లకు నీళ్లు పోస్తూ ఉంటుంది. అప్పుడు కిటికీలో నుండి నాగయ్య గారు అంటే వాల్మీకి పాత్రధారి ఒక పద్యం పాడతాడు. రంగారు బంగారు చెంగావులు ధరించు శృంగారవతి నార చీరలోనే భోజనంబులు మెచ్చు భోజనంబులు నడుచు కమలాక్షి కందమూలములు నమిలే చంద్రకాంత విశాల చంద్రశాలల నుండు జౌవని ముని పర్ణశాల నుండే మరలుతో శ్రీరాము నురముపై పవళించు బాలికామణియొంటి పవ్వళించే కనుసన్నల శుద్ధాంత కాంతలు చరించు సేవలు మెచ్చని కాంచనాంగి యొగ్గే ముని ముగ్ధ కాంతాకృతోపచార విధికి ఎంతన సాధ్యంబు విధికి గలదే. ఏ ఏ అప్పుడు భగవంతుడు నేను ఒకటి ప్రార్థించినమ్మా, అంటే ఈ విధంగా ఎప్పుడైనా నేను పాడాలి అనుకున్నా. అయితే ఎవరికైనా కూడా ఇక్కడ సప్తస్వరాలు ఉంటేనే వాళ్ళు పాడగలుగుతారు, సప్తస్వరాలు లేని వాళ్ళు పాడలేరు. ఆ తర్వాత నేను హైదరాబాద్లో త్యాగరాజ సంగీత కళాశాల లోపల సంగీతం నేర్చుకున్నా. పూజ్యులు సుశర్ల శివరాం గారు, హరిప్రియ గారు, అదేవిధంగా తంపెళ్ళ సూర్యనారాయణ గారు, వారి దగ్గర సంగీతం, శాస్త్రీయ సంగీతం నేర్చుకున్న. ఆ తర్వాత నా జీవితం లోపల గొప్ప మార్పు ఎక్కడ జరిగిందంటే పూజ్యులు మహానుభావులు స్వర్గీయ దేవరకొండ వెంకట పాండురంగారావు గారని హార్మోనిస్టు పరిచయ భాగ్యం కలిగిందమ్మా.
ఓకే, ఆయన ప్రభావంతో మీరు ఈ పాద్యనా
ఆయన ఘంటసాల గారి ప్రభావం ఎక్కువ ఉంది. ఎందుకంటే నాకు అభినవ ఘంటసాల అని బిరుదిచ్చారు. అంటే లవకుశ సినిమా చూసిన తర్వాత విచిత్రమైన విషయం ఏంటంటే ఆ నర్తనశాల, వీరాభిమన్యు, పాండవ వనవాసము, శ్రీకృష్ణ అవతారము, ఇలా ఎన్నో శోభన్ బాబు గారు నటించిన సంపూర్ణ రామాయణము, ఆ సినిమాలను చూశాను. అందులో పద్యాలు నన్ను బాగా ఆకర్షించినాయి అన్నమాట. భగవద్గీత చదివేవాడిని. భగవద్గీత చదివితే నాకు శ్రీ మహావిష్ణువు కల్లో వచ్చేవాడు, శ్రీకృష్ణుడు నా కల్లో వచ్చేవాడు. ఇప్పుడు భగవద్గీత లోపల శ్లోకాలు ఎంత అద్భుతమైన ఘంటసాల గారు పాడినరు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. ఇవన్నీ కూడా అంటే ముఖ్యంగా ఘంటసాల గారు నా మీద బాగా ప్రభావం అన్నమాట. ఒకసారి నేను ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగం చేస్తున్నాను. నేను అప్పుడు ఏపీఎస్ఆర్టీసీ లోపల ఆర్ట్స్ కో అని ఒక సంస్థ ఉండేది. దాంట్లో ఎన్నో నాటకాలు ప్రదర్శించి ఎన్నో అవార్డ్స్ తీసుకున్నాను. ఇంచుమించు ఆంధ్రప్రదేశ్ లోపల భాగ్యనగర్ కానివ్వండి, వరంగల్ కానివ్వండి, తిరుపతి, ఆ తర్వాత రాజమండ్రి, విశాఖపట్నము, అనంతపురం, ఎక్కడ పోయినా ఫస్ట్ ప్రైజ్ నాకే
ఎన్నో పాత్రలను పోషించారు, అలానే ఎన్నో అవార్డ్స్ దక్కించుకున్నారు.
అవార్డ్స్.
మీ చేత ఎంతో మందికి సన్మానం కూడా చేశారు.
నేను ఎంతో ఆ సన్మానం చేయడానికి కారణం ఉందమ్మా.
ప్రతి
ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్లు అందరినీ గుర్తించాలంటే ప్రభుత్వానికి సాధ్యం కాదు. నేను ఎనిమిది సంవత్సరాల వయసు నుండి అంటే సుమారు అరవై సంవత్సరాలుగా ఈ పద్య నాటకాలను ప్రదర్శిస్తున్నాం. సత్యహరిశ్చంద్రుడు, శ్రీరాముడు, కృష్ణుడు, అర్జునుడు, దుర్యోధనుడు, భవానీశంకరుడు, బిల్వమంగళుడు, ఎన్నో ఎన్నో నాటకాలు, కొన్ని వందలాది పద్యాలు, శ్లోకాలు వాడగలుగుతాం. ఆ తర్వాత ఒకసారి పాండురంగారావు గారి గురువుగారు నన్ను ఒకసారి ఏమైందంటే ఆర్టీసీ లోపల పద్య నాటకాలు శ్రీకృష్ణ రాయబారం అని ప్రభాకర్ రావు గారిని వేస్తున్నాను అందరితోటి. సరే, ఆయన నాకు ధృతరాష్ట్రుని పాత్ర ఇచ్చిండ్రు. అప్పుడు నా వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. ఏం సార్, ధృతరాష్ట్రుడు అంటే అంధుడు కదా, వాళ్ళకి అందరికీ యాభై సంవత్సరాలు వాడు కృష్ణుడు, అర్జునుడు, దుర్యోధనుడు, మరి ఈ పద్యం నేను వేయనంటే, సరే నాయన నీకు ఒక పద్యం చెప్తా, నువ్వు అను, ఇష్టం లేకపోతే నీ ఇష్టం అన్నాడు. ఆ రోజు అమ్మ, ఇది ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో కూడా ఒక పద్యం చెప్పిండు నాకు, అద్భుతమైన పద్యం. వెనుకటి నుండి రాజ్యమది పెద్ద కుటుంబములోననుంట ఈ మన కులమందు లేదు కనుమా, ఈ మన కులమందు లేదు కనుమా, మును శంతనుడెట్టివాడు మజ్జనకుని చందమెట్టిదియో, సజ్జన మాన్యుడు పాండురాజు తా జనపతి ఔట ఎట్టిదో, విశాంపతి ధర్మజుడౌట అట్టిదే. ఆ ఆ ఆ ఈ పద్యం విన్న తర్వాత ఈ పద్యం నేర్చుకోవాలని చాలా బాగా అనిపించింది. అప్పటి వరకు గురుగారు కూడా నన్ను అడిగిండు, అయినా నువ్వు ఘంటసాల గారి పద్యాలు బాగా పాడుతున్నావు, మరి నీ చల్లగాలి వెంకటరాజు పద్యాలు ఎప్పుడు పాడుతావు అని అడిగిండు. అంటే నేను నాకు అర్థం కాలేదు, నాకు అర్థం కాలే అసలు. సరేరా అని రవీంద్ర భారతికి తీసుకుపోయాడు.
ఉమ్.
అక్కడ షణ్ముఖి ఆంజనేయరాజు గారు అని మహానుభావుడు, శ్రీకృష్ణుని పాత్ర. హాల్ మొత్తం ఫుల్ అయింది, ఈలలు గోలలు దద్దరిల్లుతుంది.
ఉమ్.
సినిమా హీరో వస్తున్నాడా, ఆ స్పోర్ట్స్ ఎవరు వస్తున్నారు సార్ అంటే కూర్చోండి అన్నాడు. ఇక్కడ షణ్ముఖి ఆంజనేయరాజు గారు వచ్చారమ్మా రవీంద్ర భారతి ఎంట్రన్స్. ఆయన వస్తూనే హాల్ దద్దరిల్లిపోయింది. వస్తూనే మామా సత్యవతి పౌత్ర, ధార్తరాష్ట్రులకును పాండవులకును సంధి గావించి ఈ రాజలోకము నెల్ల కాపాడుమని పాండవ దూతనై నీ యొద్దకు వచ్చి తిని. తమ్ముని కొడుకులు సగపాలిమ్మనిరి, అటుల ఇష్టపడవయేనియును ఐదుళ్ళిమ్మనిరి, ఐదుగురకు ధర్మముగా నీకు ధర్మముగా తోచినట్లు మనుపుము వారిన్ మామా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఒక్కొక్క పద్యానికమ్మా ప్రేక్షకులు వన్స్ మోర్లు అన్నమాట. ఎన్నో పద్యాలు ఉన్నాయి ఆ పద్య నాటకం లోపల, కొన్ని వందల పద్యాలు అన్నమాట. అవి చూసిన తర్వాత మా గురుగారు నేను మా ఇంటికి పిలిచి మా శ్రీమతికి ఒకటే చెప్పిన, మన ఇంటికి ఈరోజు నారదుడు తుంబురు లాంటి మహానుభావుడు వచ్చిండని. అప్పటి నుంచి ఆయన దగ్గర అన్ని పద్యనాటకాలు వేసుకొని నాకు ప్రభావము ఘంటసాల గారి ప్రభావం, తర్వాత ఎన్ రామారావు గారు, మరి రాముడు కృష్ణుడు ఎన్నో పాత్రలు వేసాడు. తర్వాత శోభన్ బాబు గారు, హర్నాథ్ గారు, రామకృష్ణ గారు.
మీరు శోభన్ బాబు గారికి ఎంతో అనుచరులు, అలానే అతను మీతో ఎక్కువగా పద్యాలు కూడా పాటించుకుంటారని చెప్పేసి లాస్ట్ టైం కూడా మీ నోటి నుంచి విన్నాం సార్. అసలు
నిజమమ్మా, నూటికి నూరు శాతం ఎన్ రామారావు గారు నాతో పద్యాలు వాడుచుకునేవాడు. ముఖ్య ఆయనకు తెలుగుదేశం పార్టీలో నేను కొన్ని పాటలు పాడి, చేయితే జయకొట్టు తెలుగు కూడా, మా తెలుగు తల్లికి మల్లెపూలు పాటలు పాడినా. ఆ తర్వాత శోభన్ బాబు గారికి నాకు పరిచయం. శోభన్ బాబు నాకు చాలా అభిమానం అన్నమాట. ఆయన ప్రతిరోజు కూడా నాకు ఫోన్ చేసి నాతో సెవెన్ థర్టీకి పాటలు, పద్యాలు, శ్లోకాలు పాడించుకునేవాడు. ఆయన ఫోన్ చేస్తూనే ఏదో టీవీలో సినిమా వచ్చేది, ముగ్గురు మునగాళ్ళ సినిమా వచ్చేది, ఆ పాట పాడి వినిపించేవాడిని. ఆనాటి కౌగిళ్ళు ఈనాటి వేవిళ్ళు, వయ్యారి ఒత్తిళ్ళు పొన్నారి పొత్తిళ్ళు, ముచ్చటగా అడిగేవు ముంత మావిళ్ళు. ఈ విధంగా ఆయన పన్ రెండు వేల ఎనిమిది సంవత్సరం మార్చి ఇరవై నాడు స్వర్గస్థులైండు. అప్పటి వరకు కూడా ప్రతిరోజు నాతో పాటలు పద్యాలు పాడించుకున్నాడు. ఎన్ రామారావు గారు పాడించుకునేవారు, వెంకయ్యనాయుడు గారు, దేవేందర్ గౌడ్ గారు, ఐఏఎస్లు ఐపీఎస్లు ఎంతోమంది నాతో పాడించుకునేవారు. ఇదే విధంగా పద్యము తెలుగువారి సొంతం అమ్మ. ఇది తెలుగువాడి పుట్టడం పూర్వజన్మ సుకృతం, అది ఎవరికి లేదు.
మీలాంటి గొప్ప కళాకారులు చాలా మంది ఉంటారు సార్. సో ఇలాంటి కళాకారులకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ విధమైన సహాయ సహకార్యాలు అందిస్తూ ఉంటుంది?
చూడమ్మా, అంటే ఒకరు గుర్తిస్తారని కళాకారులు ఎప్పుడు కూడా తమ ప్రతిభను ప్రదర్శించరు. ఇప్పుడు త్యాగరాజు గారు ఎందరో మహానుభావులు అందరికీ వందనములు, ఎందరో మహానుభావులు. ఓ ఒక విధంగా చెప్పాలంటే మరి బాలమురళీకృష్ణ గారు అంటే మనం త్యాగరాజును చూడలేదు, అన్నమయ్యని చూడలేదు, భద్రాచల రామదాసు గారిని చూడలేదు, కానీ మనము ఒక బాలమురళీకృష్ణ గారిని చూసాం. మరి బాలమురళీకృష్ణ గారికి న్యాయంగా భారతరత్న బిరుదు రావాలి. అమ్మ పి సుశీల గారు, ఎస్ జానకి గారు, వారికి భానుమతి గారు, వీరికి భారతరత్న బిరుదు రావాలి. ఇక్కడ భానుమతి గారి గురించి మీకు ఒక విషయం చెప్తా. ఈ ప్రపంచం లోపల బహుముఖ ప్రజ్ఞాశాలిని అంటే భానుమతి గారు. ఆమె పాడుతుంది, నృత్యం చేస్తుంది, డైరెక్షన్ చేస్తుంది, రచన చేస్తుంది, నటిస్తుంది.
అవును
అంటే బహుముఖ ప్రజ్ఞాశాలిని. నేను ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ బోర్డు డైరెక్టర్గా చేసినప్పుడు two thousand four Nandi award jury member చేసినప్పుడు ఆమె దర్శన భాగ్యం కలిగింది. ఆమెకు అవార్డు ఇచ్చే అదృష్టం నాకు కలిగింది. డాక్టర్ సినారెడ్డి గారు కూడా నా తోటి ఫోన్ చేసి, అరే వెంకటరాజు పద్యం చదువురా అనేవాడు రవీంద్ర భారతికి పోతే. ఆయనకు ప్రేమించే సినిమా లోపల ఒక పాటకు అవార్డు వ్రాసే అదృష్టం నాకు నాకు కాంతారావు గారికి వాళ్ళకందరికీ లభించింది. కంటేనే అమ్మని అంటే ఎలా, కడుపు తీపి లేని అమ్మ బొమ్మే కదా, రాతి బొమ్మే కదా. అయితే ఒకటమ్మా, ప్రభుత్వం కూడా ఏంటంటే ఇప్పుడు ఎందరికో భారతరత్న ఇవ్వాలి. shobanbabu గారికి అవార్డ్స్ రావాలి, ఎన్ రామారావు గారికి భారతరత్న రావాలి. అయితే కారణాలు నేను డీప్గా విడదలుచుకోలేదు. కానీ ఈ సందర్భం లోపల నేను ఒక విషయం చెప్తామ్మా. దీన్ని దృష్టిలో ఉంచుకొని నేను శ్రీవాణి గిరిజా సంగీత నాటక కళా సమితి అనే ఒక సంస్థను స్థాపించి గత నలభై సంవత్సరాలుగా వివిధ రంగాల లోపల నిష్ణాతులైన ఎందరో మహానుభావులకు నేను సత్కారం చేసిందమ్మా.
అవును.
బాలమురళీకృష్ణ గారికి సన్మానం చేసిన, ఏవి సుబ్బారావు గారికి, షణ్ముఖి ఆంజనేయరాజు గారికి, తంపెళ్ల సూర్యనారాయణ గారికి, అదేవిధంగా లలిత హరిప్రియల గారులకు, నటరాజ రామకృష్ణ గారులకు, ఇంకా ఇంకా ఎందరో మహానుభావులకు సన్మానం చేసినన్నమాట. తర్వాత ఈ సందర్భంగా మీకు ఒక గొప్ప వ్యక్తిని చెప్పాలన్నమ్మా, గురించి చెప్పాలి, తప్పకుండా చెప్పాలి. ఎందుకంటే భారతదేశం లోపల డబ్బులున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. పది కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, వంద కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, వెయ్యి కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, లక్షల కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ అంతమంది లోపల కొందరు ఉన్నారు కళాకారులను గుర్తించేవారు, నిజంగా కూడా కొందరు ఉన్నారు. మనము భోజరాజు గారిని గురించి విన్నాం. ఆయన ఆస్థానం లోపల నవరత్నాలని కవులు ఉండేవాడు, కవులను కళాకారులను ఆయన పోషించేవాడు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానం లోపల అష్టదిగ్గజాలు, విక్రమాదిత్యుని ఆస్థానం లోపల చాలామంది ఉండేవాడు. అప్పుడు రాజులు చక్రవర్తులందరూ కూడా కళాకారులను ఆదరించేవారు. అయితే నేను అంటే నిజంగా చెప్తున్నా, ఒక గొప్ప మహానుభావుడిని చూసిన నేను చూసినా కాదు, ఇప్పుడు చూస్తున్నా. ఆయన ఎవరంటే డాక్టర్ వరప్రసాద్ రెడ్డి గారు.
వరప్రసాద్ రెడ్డి గారు.
వరప్రసాద్ రెడ్డి శాంతాబయోటిక్ అధినేత. ఈయన అంటే ఎన్నో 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 సమాజ సేవా కార్యక్రమాలు చేసిండు. ఆయన పద్మభూషణ్ అవార్డు గ్రహీత. అంటే ఆయన ఇందాక మీకు చెప్పిన చూడండి, వివిధ రంగాల లోపల ఉన్న వాళ్ళను ప్రతి సంవత్సరం లోపల ఎంతో మందికి ఆయన సన్మానం చేసి క్యాష్ అవార్డ్స్ ఇస్తాడన్నమాట. నేను శ్రీకృష్ణదేవరాయలను చూడలేదు, భోజరాజును చూడలేదు, ఆయనకు సమకాలీనుడు నేను కాదు. కానీ పద్మభూషణ్ డాక్టర్ వరప్రసాద్ రెడ్డి గారికి నేను సమకాలీనుడు అయ్యేందుకు గర్విస్తున్నా. ఆయన గురించి చెప్పాలంటే, అభినవ కృష్ణరాయ సకళాంధ్ర కళా జగదార్తి వారణ అభినవ భోజరాజ విబుధావళి కల్పక భూజ సత్కళా శుభకర తావకోత్తమ విశుద్ధ యశంబిల నభ్ర సూర్య చంద్ర భగణముందు దాక బుధరంజన వెల్గుచుండుగావు తన్. ఆయనకు రెండు వేల ఐదు లోపల పద్మభూషణ్ అవార్డు వచ్చింది. అదేవిధంగా రెండు వేల ఏడు లోపల అప్పుడు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ అని చెప్పి అవార్డు ఇచ్చారు. ఆయన హెపటైటిస్ బి వ్యాక్సిన్ అభివృద్ధి చేసి అంటే ప్ర ప్రపంచ మానవాళికి ఎంతో సేవ చేసిండమ్మా. ఎన్నో అంటే ఎన్నో ఎన్నో కార్యక్రమాలు అన్నమాట. వారి శ్రీమతి వారి తల్లిదండ్రుల పేరు మీద పెట్టి ఇప్పుడు ఎన్నో ఎన్నో కళాకారులను సత్కరిస్తుంటాడు. అంటే ఆయన గురించి నేను ఒక రెండు మూడు మాటల లోపల నేను చెప్పలేను. అంటే నిజంగా నేను మళ్ళీ చెప్తున్నా, ఒక శ్రీకృష్ణదేవరాయలకు ఒక భోజరాజుకు నేను సమకాలీనుని కాదు, కానీ పద్మభూషణ్ డాక్టర్ ఈశ్వర వరప్రసాద్ రెడ్డి గారికి సమకాలీనుగా జన్మించినందుకు నేను నా జీవితం ధన్యంగా భావిస్తున్నా. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు గుర్తిస్తున్నారు కళాకారులు. నాకు కూడా ఎన్నో సన్మానాలు జరిగినాయి, కొన్ని నేను వందల పద్యాలు పాడగలుగుతా. ఇప్పటికి కూడా నా అదృష్టం ఏంటంటే నాకు ఫోన్ చేసి మొన్న ఒక ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసరు రాజస్థాన్లో ఉన్నాడట. రాజుగారు మేము రాజస్థాన్లో ఉన్నాం, ఇక్కడ అంతా ఎడారి లాగా ఉందండి, మీరు నాకు ఒక పద్యం పాడి వినిపించండి అన్నాడు. ఈ విధంగా ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు నా పద్యాలు విని ఆనందిస్తారు, నన్ను అభినందిస్తుంటారు. అది చాలా సంతోషంగా ఉందమ్మా ఈ జీవితానికి. ఇది చాలా, అంటే ఏదో ప్రభుత్వం మనల్ని గుర్తించాలి అని కాదు. ఇప్పుడు వరప్రసాద్ రెడ్డి గారికి నిజంగా ఆయనకు భారతరత్న బిరుదు ఇవ్వాలి అంటే భవిష్యత్తులో పలు పద్మవిభూషణ్, భారతరత్న వస్తుందని నేను భావిస్తున్నా. ఇలాంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా పద్యము కేవలం తెలుగువారి సొంతం అమ్మ. మీకు ఇంకో విషయం చెప్తా, ఎస్విబిసి ఛానల్ లోపల సాయంత్రం నాద నీరాజనం అని ఒక కార్యక్రమం వస్తుంది.
అవును సార్.
ఆ కార్యక్రమం లోపల తమిళియన్స్, కన్నడీసు, మలయాళీసు, నార్త్ ఇండియన్స్ అందరు కూడా మన త్యాగరాజ కృతులను, అన్నమయ్య కీర్తనలను, భద్రాచల రామదాస్ కీర్తనలు వాళ్ళ భాష లోపల వ్రాసుకొని పాడతారు. అంటే అంటే మనం ఎంత గొప్పవాళ్ళమమ్మా. నేను ముఖ్యంగా అయిపోయిందంటే ఈ జనరేషన్ అందరూ కూడా అంతసేపు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి, అమెరికాకు వెళ్ళాలి, డబ్బులు సంపాదించాలని చేస్తారు తప్ప మన సంప్రదాయ కళలను నేర్చుకుందాము అనే ఆలోచన చాలా తక్కువైపోయింది. ఎందుకంటే సరే ఇది ఏంటంటే పోటీ ప్రపంచం కాబట్టి మనం ఏమనలేము. కానీ ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా మనకు ప్రతి మనిషి కూడా ఒక కళ ఇస్తాడు భగవంతుడు. ఆ కళను అభివృద్ధి పరచుకోవాలి, దేశం కోసం ధర్మం కోసం జీవించాలి.
పాట వింటూ ఉంటే సార్ అసలు తనివి తీరదు అంతే. అలాంటిది అందుకోసం అనేసి అంత పెద్ద గొప్ప వ్యక్తులు కూడా మీతో పాడించుకొని వాళ్ళు ఏదైతే హ్యాపీనెస్ పొందారో ఈ రోజు మీ వలన మాకు అవకాశం దక్కింది సార్.
ధన్యవాదాలు, అభినందనలమ్మా.
ఇప్పుడు మీరు నలభై సంవత్సరాలుగా ఎవ ఎలా అయితే ఒక కళాకారుల్ని సత్కరిస్తున్నారో అలా ఎవరైనా సరే ఒక్కరి కోసం చెప్పమంటే ఎవరి కోసం చెప్తారు సార్?
ఒక్కరే కాదమ్మా, చాలామంది ఉన్నారు. అయితే నా అదృష్టం ఏంటంటే ఇప్పుడు ఉన్న వాళ్ళ లోపల కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గొప్ప విద్వాంసులు ఉన్నారు. అందులోపల ప్రముఖ మృదంగ విద్వాంసులు అంటే ఆయన బాలమురళీకృష్ణ గారికి ఎంతో మహాను ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎంతో మందికి మృదంగం వాయించాడు. ఆయన్ని డాక్టర్ పద్మశ్రీ ఎల్లా వెంకటేశ్వరరావు గారు. వారికి ఈ మధ్యనే నేను గత సంవత్సరం సెప్టెంబర్ లోపల మన గవర్నర్ శ్రీతులు జిష్ణుదేవ్ వర్మ గారితో మా శ్రీవాణి గిరిజా సంగీత నాటకళా సమితి సంస్థ తరఫున వారికి సన్మానం ఇచ్చాను. అంటే ఆ సన్మానం లోపల నేను ఎవరి పేరు మీద ఇచ్చిందంటే ఒకరు నాగయ్య గారమ్మ, సినిమా.
నాగయ్య గారు.
ఆ మహానుభావుడు ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన ఇంటికి వచ్చిన వాళ్ళకి అందరికీ భోజనాలు పెట్టేవాళ్ళమ్మ.
అంటే అప్కమింగ్ ప్రొడ్యూసర్స్ కానీ, డైరెక్టర్స్ కానీ, హీరో గారు ప్రతిరోజు వంద మందికి భోజనం పెట్టేవాడు. షూటింగ్ అయినప్పుడు ప్రజలకు కూడా అన్నం పెట్టేవాడు. అందరి మహానుభావుడు. అంటే ఈయన గురించి ఒక విషయం చెప్పంటే, మనిషి ఏ విధంగా జీవించకూడదో నాగయ్య గారు చూసి నేర్చుకోవాలి, ఏ విధంగా జీవించాలనో శోభన్ బాబు గారి గురించి నేర్చుకోవాలి. అయితే ఎల్లా వెంకటేశ్వరరావు గారికి నాగయ్య గారు, తర్వాత నాకు ఇష్టమైన మహానుభావుడు ఘంటసాల గారు, భానుమతి రామకృష్ణ గారు, తర్వాత శోభన్ బాబు గారు, అంటే వీళ్ళ పేరు మీద నేను వారికి సన్మానం చేసిన. ఆ తర్వాత నేను నందమూరి తారక రామారావు గారు కూడా సన్మానం చేసిన, చంద్రబాబు నాయుడు గారికి చేసిన, శోభన్ బాబు గారికి చేసిన, వెంకయ్య నాయుడు గారికి చేసిన, ఈ విధంగా ఎంతోమందికి సన్మానం చేసిన. అంటే అందరినీ మనం పిలిచి చేయలేం కదా, షణ్ముఖ మహానుభావులకు చేసిన అనమాట. తర్వాత ఏ వెంకటేశ్వరరావు గారని పద్యనాటక కళాకారుడు, తర్వాత వాళ్ళ తండ్రి ఏవి సుబ్బారావు గారు, ఇట్లా ఎంతోమందికి చేసిన. తర్వాత ఆయన మహావిద్వాంసుడు, ఆయన కూడా నిజంగా భారతరత్న బిరుదు రావాలి.
నిజంగా thank you, thank you so much sir, ధన్యవాదములు, Thank you.
ఆయుష్మాన్ భవ.
చూసారు కదండి, గొప్ప వ్యక్తి, ఎన్నో అవార్డ్స్, అలానే ఎంతో మంది దగ్గర నుంచి సన్మానం చేయించుకున్నారు. అలానే చాలా మంది కళాకారులను గుర్తించి సన్మానం చేశారు కూడా, చేస్తున్నారు కూడా. గత నలభై సంవత్సరాలుగా అతను మంచి మంచి కళాకారులను గుర్తించి సన్మానం చేస్తున్నారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.